హాయ్, హలో, నమస్తే, వనక్కం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే గుహ వీడియోస్ రాక చాలా రోజులు అంటే చాలా రోజులు అయితే అయింది. ఈ గుహ ఇక్కడ ఉందని చాలా అంటే చాలా భయంకరమైన గుహ. ఇప్పుడు మేము ఈ గుహలోకి వెళ్తున్న ప్లేస్ కూడా అయితే మీకైతే మెన్షన్ అయితే చేయలేదు. ఎందుకంటే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఈ గుహ చరిత్రకు, ఈ గుహ ఈడ ఉందని వేరే అన్న మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఆయన చెప్పడం వల్ల ఇక్కడికి చూడొచ్చు, ఆల్రెడీ మట్టి మొత్తం అయితే మేము పూసుకున్నాం. అంటే గుహ లోపలికి అయితే వెళ్ళి వచ్చినాం ఆల్రెడీ. ఎలా ఉంది ఏమని అయితే అది నేను చెప్పొద్దు, మీరు ఊహించలేరు. అంత లోపల అంత భయంకరంగా అయితే ఉంది. సౌండ్స్ కూడా లోపల అయితే వస్తున్నాయి. ఒక్కసారి మేము భయపడి ఒకేసారి లోపల నుంచి అయితే బయటికి అయితే వచ్చాం. అంత భయంకరంగా అయితే ఉంది. ఈ గుహ చరిత్రకు వచ్చినట్లయితే ఆ అప్ప ఏం చెప్పాడంటే, కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి ఈ గుహ లోపల దైవపాము అయితే ఉంది అంట. అప్పుడప్పుడు మేకలు కాసుకుంటారులే ఆ అప్ప వాళ్ళు మొత్తం ఇక్కడ తిరిగేటప్పుడు అయితే పాములు అయితే కనిపిస్తాయంట. అంటే ఆ దైవ పామ లేదా మిగతా పాములా ఏదో పామ అనేది అయితే తెలియదంట. ఈ ప్రాంతంలో అయితే కనిపిస్తుందంట. మనమైతే ధైర్యం చేసి అయితే ఈ గుహలో, మనం ఈ గుహ లోపలికి వెళ్ళి ప్రాణాలతో బయటికి అయితే వచ్చాము. లోపల అయితే సౌండ్స్ అయితే వస్తున్నాయి. మీరు ఒకసారి వీడియోలో పూర్తి వరకు అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. అంత లోపల అయితే లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫోన్ అయితే చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి మన mn wonders. ఇంకా లేట్ ఎందుకు, లోపలికి అయితే వెళ్దాం, వచ్చేసేయండి. ఆల్మోస్ట్ అయితే మనం ఎండకైతే చాలా దూరం అయితే వచ్చేసాము ఇక్కడికి. ఇదిగోండి, మనం గుహ దగ్గరికి అయితే వచ్చాము. ఈ గుహ లోపలనే దైవ సర్పం అయితే ఉంటుందని అన్నారు. అబ్బా, ఈ ఎండకు వచ్చాక దోలు అంటే దోలు తీరిపోయింది. అందులో మొత్తం చెట్లు మొత్తం, ఇంకా ఈ మధ్య కొంచెం వర్షం అయితే పడింది కాబట్టి కొంచెం పచ్చదనంగా అయితే వచ్చేసింది. మనమైతే వచ్చేసాము, గుహ దగ్గరకు అయితే వచ్చాము. ఈ గుహ అదిగోండి, అక్కడి నుంచేమో అయితే వెళ్ళాలేమో. చాలా చిన్నది అంటే చాలా చిన్నదిగా అయితే ఉంటుంది. అందులో మన ఛానల్లో చాలా రోజులైంది మన Caves గుహలు అందుకు తీయడం, అడ్వెంచర్ చేయడం అయితే. మన నిత్యపూజ కోన ఒకటి కొండ అయితే తీసాము. ఇప్పుడైతే వెళ్దాం రండి. ఇదంతా మొత్తం ఎండగాలిపోయింది, చాలా చిక్కు చిక్కుగా అయితే ఉంది. Adventures అయితే చేస్తూ ఉంటాం ఇట్లా మనం అప్పుడప్పుడు.
ఈ మధ్య రావడం తక్కువైంది. అంటే మనకు ఎవరు చెప్పడంలే పలానా చాట Caves ఉన్నాయి అని వెళ్ళాలి అని. తీగ ఉంది చిన్నగా వచ్చేసి ఇక్కడ మనం ప్రతి ఒక్కటి అడవిలేకపోతున్నామంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా దాటుకొని వచ్చేసి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎంత చూడొచ్చు, కంప చీకంప ఎండగాలి కింద పడి ఉంటుంది. చూడండి, ఊరికి పట్టుకుంటానే రాలిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలప్ప. ఇదిగోండి, ఈ గుహలోనే దైవ సర్పం ఉంటుందని మనకైతే చెప్పారు. అది ఎంతవరకు నిజమో అయితే మనకు తెలియదు. మనకు కనిపించితే మనల్ని ఏం చేయకపోతే మంచిదే, ఏం ఆడ ఉండద్దని అయితే కోరుకుంటా. ఎందుకంటే అదే <laughs> ఆ గుహ ఎలా ఉంది, ఏ విధంగా ప్లేస్ ఎలా ఉందనే మొత్తం అయితే మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది.
నువ్వేమన్నా చుట్టమా ఏమనుకున్నావు?
ఇదిగోండి, ఇదే అయితే ఇక్కడి నుంచి అయితే వెళ్ళాలి. బ్యాగ్ ఇక్కడే పెట్టేద్దాం. ఓ మనం Caves అన్ని తీసాం కానీ చాలా వెడల్పుగా ఉండేటైతే తీసాం కానీ ఇంత అడుగు భాగాన ఇంత ఫ్లాట్గా ఉండేదైతే తీయలేదు. చూద్దాం లోపల ఎలా ఉంటుంది ఏమని. సెల్లు ఛార్జింగ్ కూడా లేదు అప్ప, టవర్ లేదు. ఏం జరగద్దని అయితే కోరుకోండి. అంత లోపల అయితే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత అడవిలోకి వచ్చి ఇంత ఇంత కష్టపడుతున్నాం కాబట్టి మీకు చూపించేదానికి. దైవ సర్పం దేవత, మేము ఏమన్నా తప్పు చేసింటే క్షమించు. మేము వచ్చేటప్పుడు అయితే ఏం తప్పు అయితే చేయలేదు. పైన అయితే కొట్టుకునింది అప్పుడే. ఓ వావ్ వావ్ అంటే వావ్ లోపల, ఎందుకంటే అంత వెడల్పు అయితే ఉంది. వచ్చేసేయండి మీరు, నేనైతే చెప్పను. కెమెరామ్యాన్ చిన్నగా వచ్చేసాయి. కొంచెం ఏదో జంతువు అప్పుడే మల విసర్జన అయితే చేసింది, జాగ్రత్త తొక్కద్దు. ఇక్కడ జంతువులు కూడా నివసిస్తున్నాయేమో పాముతో, దేవత పాముతో. చిన్నగా నువ్వు. ఇక్కడ జంతువులు కూడా నివసిస్తున్నాయేమో దైవ సర్పంతో.
అది ఏందో మా కొయ్య, అమ్మో పాము అనుకున్నా. చూడొచ్చు ఎంతలా ఉందో ఆడ కొయ్య. పైసలు అనుకున్నా, ఆడ కొయ్య, అది పామేమని భయపడ్డా. ఓ అబ్బా, అక్కడ వచ్చేదానికి ప్లేస్ లేదు అస్సలుకు, కొంచెమే కొంచెం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అబ్బా ఎలా ఉందంటే చాలా షటర్ అయితే ఉంది ఇక్కడ. రాండి చూద్దాం, రాండి వచ్చేసేయండి. మనకు వస్తానే ఎముకలు అయితే దొరికాయి. ఎవటో అర్థం కావడంలే, ఏం తప్పు చేసి వచ్చినారో జంతువుటో బేషంక అది. వచ్చేసేనా చిన్నగా అటంటావా? మా కెమెరామ్యాన్ కదా కొంచెం లావు ఉన్నాడు అన్న, రాలేకున్నాడు. అబ్బా చిన్నగా వచ్చేసి చాలా కష్టపడుతున్నాడు అబ్బా. మనం వచ్చిన దారి చూడొచ్చు ఎలా ఉందో, చాలా చిన్నగా అంటే చిన్నగా ఉంది. ఇదిగోండి ఇంకా చూపించా కదా, మీకు కనిపించిందో లేదో. మోకాలు ఇది, అది మోకాలు చిప్ప ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే గబ్బిలాల పెంట అయితే ఎరువు అయితే ఇక్కడ మనకైతే బాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం మొత్తం గుహ మొత్తం అయితే చూడొచ్చు. షట్టర్ అంటే చిన్నగా అలా బాగా బాగుంది. ఇక్కడ సర్పం అయితే మనకైతే ఇక్కడ చూసుకుంటే అంత తొక్కి తొక్కి పెట్టినాం. ఇంకొకటి ఈకలు అయితే కనిపిస్తూ ఉంటాయి మీకు. ఇవి పందిటి తెలుసు కదా, పంది పైన అయితే ఉంటాయి. ఎవరన్నా వచ్చే దాడి చేసేస్తాయి. ఈ వీటితో మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇటు సైడ్కు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మనకైతే పాము అయితే మనం మంచి షెల్టర్ అయితే తీసుకునింది. కానీ దైవసర్పం ఇక్కడ మనకు విసర్జన అయితే బాగా క్లారిటీగా అయితే నల్లగా అయితే ఇదిగోండి ఇది మొత్తం అయితే కనిపిస్తుంది. ఇక్కడికి ఉంది మొత్తం ఇలా ఉంది. కానీ మనం రిస్క్ అయితే తీసుకుని వెళ్ళొద్దు. ఇంకా పాము కాబట్టి ఏ విధంగా ఎలా అటాక్ చేస్తుందో మనకు తెలుసు. అందుకే మనం రిస్క్ చేసి వాటిని ఇబ్బంది అయితే చేయొద్దు. లేకపోయినా పడుకోవడానికి అయితే అక్కడ హైలైట్గా ఉంది. మనం పడుకునేదానికి కాదు, ఏవైనా జంతువులు పాములు మిగతా మిగతా జంతువులు పడుకునేదానికి చాలా బాగుంది. ఇతను చూపిస్తా. నాగసర్పం ఉంటుంది ఈ గుహలో అని అయితే చెప్తూ ఉంటారు. ఇదిగోండి పడుకోవడానికి అయితే అక్కడైతే నీట్గా అయితే ఉంది.
అదిగోండి కనిపిస్తుందా మీకు? లైటింగ్ కింద ఉంది కాబట్టి ఇట్లా ఇట్లా చూపిస్తా. ఇలా ఉంది చుట్టూ అంతవరకు అయితే ఉంది. ఇంకా బొక్కలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న బొక్కలు అంటే రంధ్రాలు, మన నాటు భాష కదా అలాగనే ఉంటుంది. రంధ్రాలు అయితే ఉన్నాయి చిన్న చిన్నటి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఒకటి. ఈ విధంగా వెళ్ళేదానికైతే మనకు ఉంది, కానీ ఈ రంధ్రం ఆ రంధ్రం రెండు అటాచ్మెంట్ అయితే మళ్ళీ విసర్జన అయితే మనకు ఫుల్గా అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. మనం తొందరగా అయితే వెళ్ళాలి, ఏవో జంతువులు అయితే ఉన్నాయని నా సిక్స్త్ సెన్స్ కొడుతుంది. ఎందుకంటే మళ్ళీ విసర్జన ఇంత పూర్తిగా ఇక్కడ ఉంది, ముళ్ళులు ఉన్నాయి, ఎంకలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వినిపిస్తుంది సౌండ్ అయితే వినిపిస్తుంది జూ అని. మీకు వినిపిస్తుంది, మీరు క్లారిటీగా వినండి. హెడ్ ఫోన్స్ పెట్టుకొని అయినా వినండి. నా చెవులకు అయితే వినిపిస్తుంది, మీకు కూడా వినిపిస్తుంది కూడా. మనం లేట్ అయితే చేయొద్దు. అందులో ఆక్సిజన్ చాలా చిన్నగా అయితే తోలుతుంది. అంతలోపల లైక్ అయితే వేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఏముందో చూద్దాం. ఇదిగోండి ఈకలు ఇలా కనిపిస్తూనే ఉన్నాయి. చిన్నగా వచ్చేసేనా. ఇక్కడ ఏదో ఉండేట్టుంది, షెల్టర్ చాలా పెద్దగా ఉండేట్టుంది. ఓ వెలుగు అయితే వస్తుంది. ఎందుకంటే ఆడ వెలుగు అయితే వస్తుందా అన్న? లైట్ ఆఫ్ చేసానా? అదిగోండి ఆడ వెలుగు వస్తుంది. గుహ మొత్తం మబ్బుగా ఉంది. ఆడ ఫ్రంట్లో మనం వచ్చేది అంత దారిలో ఇక్కడ కొంచెం వెలుగు అయితే కనిపిస్తుంది. ఇదిగోండి నా సెల్ లైట్ అనుకున్నారు కాదు. అక్కడ ఏముందో చూద్దాం రండి. వేసేసాను ఉండు. ఓ ఏం లేదు, అది పైనుంచి రంధ్రం, చిన్న రంధ్రం అవుతుంది. ఆ రంధ్రం నుంచి అయితే వెలుగు వస్తుంది. అక్కడైతే ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ వెళ్ళేదానికి అయితే ఉంది. ట్రై చేద్దాం మనం పోయేదానికి. ఇంకా ఏమైనా కనిపిస్తాయేమో వింతకరమేంటి ఇలాంటి ఈ గుహలలోనే మనకు ఎప్పుడు చూడంటే అయితే మనకి ఇలాంటి గుహలలో కనిపిస్తూ ఉంటాయి. విసర్జన అయితే ఫుల్గా అయితే ఉంది. ఈ గుహ ఎక్కడ చూసినా విసర్జన అయితే కనిపిస్తుంది.
చూడండి, ఇక్కడ వెళ్ళేదానికైతే ఉంది అన్న. చిన్న వచ్చేసానా, జాగ్రత్త, పైన తగిలేస్తుంది. నా ఫస్ట్లోనే కొట్టుకునింది. చాలా అంటే చాలా డౌన్ ఉంది కాబట్టి ఏదైనా ఒకటి అటాక్ చేస్తే చాలా కష్టం మేము. కానీ మా కాడ కావాల్సిన టాబ్లెట్స్, మందులు అవన్నీ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకుంటాం మేము ఇలాంటి గుహలలోకి, అడవిలలోకి వచ్చినప్పుడు. మీరు ఇలాంటి Adventures చేయకండి. చేసినట్లయితే చాలా సేఫ్టీగా అయితే వెళ్ళండి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అన్నీ మన భద్రత మన దగ్గర పెట్టుకుని వెళ్ళాలి. మీరు ఇక్కడ వెళ్ళేదానికైతే ఉంది, మీరు అక్కడే ఉండండి నా. చెప్పలేం ఏ రంధ్రంలోంచి ఏం వస్తాయో. ఎక్కడ చూసినా ఇదిగోండి ఇవి ముళ్ళులు అయితే కనిపిస్తున్నాయి. దైవ సర్పం గుహ అన్నట్టయితే నాకేం అనిపించడంలే, ఏవో జంతువులు దీనిలో అయితే ఉన్నాయి అనిపిస్తుంది. చెప్పలేం ఎప్పుడు ఏం జరుగుతుందో, జరగవచ్చో జరగబోతుందో అనేది చిన్న భయం మనకు. కూర్చొని ధ్యానం చేసేదానికి కూడా ఉంది అప్ప, కరెక్ట్గా ఇలా ధ్యానం చేసేదానికి కూడా ఉంది. వామ్మో, లోపలికి చాలా ఉందినా. ఇది చూడు మళ్ళీ విసర్జన, వాటి మీదనే నడచడం, కూర్చోవడం, దొల్లడం. ఈ పాసుగుల ఇట్లాంటి చూద్దాం లోపల ఎలా ఉందో చూసి వెళ్ళేదానికైతే ట్రై చేస్తాం 100కి 100%. ఇలాంటివి చెయ్యాలనేది కూడా మనకు చాలా అంటే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అబ్బా.
గుడ్డలు మార్చుకుంటూ ఊరికే.
చూడొచ్చు, ఇంకా అక్కడైతే ఉంది కానీ చాలా వెడల్పు, ఎక్కువ రిస్క్ అయితే చేసుకోవాలనిపించట్లేదు. అందులో ఏదో జూ అని సౌండ్ వస్తుంది, అందులో ఇంకా లేట్ చేయొద్దు మనం. కనిపిస్తుందా? ఇంకోసారి ట్రై చేయడానికి అయితే ట్రై చేస్తా. అక్కడికి వెళ్ళేదానికి మీకు చూపించేదానికి ఇంకొక పెద్ద లైట్ పెట్టుకొని ఇంకొక మనిషిని తోడు అయితే తోడుకొని వచ్చుకుంటా, కెమెరామ్యాన్ కాకుండా. ఎక్కువ లేట్ అయితే చేయొద్దు.
ఎందుకంటే పైన ఒక మనిషి ఉండాలి.
అందుకే కెమెరా మనం రిస్క్ అయితే చేసుకోవద్దు, మన ప్రాణాలకు మించింది అయితే కాదు. అబ్బా, మనం రిస్క్, ఏదో సౌండ్ వస్తుంది జూ అని, మనం లేట్ చేయొద్దు, వెళ్దాం పండినా. నిజంగానే పా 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 వెళ్ళిపా, సౌండ్ ఎక్కువ వస్తుంది ఆడ, ఆ లోపల జూ అని నేను మాట్లాడే కొద్దీ ఎక్కువ సౌండ్ వస్తుంది. తొందరగా వెళ్ళిపా, తీకిపోయిన బాధలే.
ఎప్పుడన్నా వెళ్ళిపో, వద్దు తీయద్దు, సౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది. మనం వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి. వచ్చేసండి, బయట మాట్లాడతాను నీతో ఏమన్నా. వచ్చేసి నువ్వు ఫస్ట్ వచ్చేసి.